సార్
ఇక్కడ మాట్లాడినాను.
మాట్లాడతారు సార్. సార్
పది పది మహాప్రసాదాలు, శాల్వాలు, తర్వాత చిన్న పది పది.
సార్ సార్ Okay sir.
ఇది మన హరి సార్ చెప్పింది. ఎన్ని పంపంటారు సార్ అన్న, చూడండి అనే పది పంపనన్నా, పంపండి సార్ పది పంపండి చాలే మస్తు అయితే అని అన్నాడు.
సరే సార్. Okay sir.
శాల్వాలు, కండువాలు, కండువాలు కూడా ఒకసారి, చిన్న లడ్లు కూడా పది ప్యాకెట్లు.
Okay sir.
Okay మరి చూసుకోండి. అయ్యగారులకు కూడా చెప్పిన, సార్ అయ్యగారులకు ఇబ్బంది అయితే సార్ మాకు సిక్కులో ఉన్నారు ఇద్దరు అయ్యగారులు అని చెప్పిన.
Sir సార్
సరేండి మీరు ఎంత అవైలబుల్ ఉంటే అంత పంపించండి అని అన్నాడు.
ఇప్పుడు కిట్టుకు చెప్పినా సార్, కిట్టు వస్తా అన్నాడు.
మా కిట్టు, నువ్వు, వెంకటకృష్ణ
వెంకటకృష్ణ
ముగ్గురు ఓకేనా?
ముగ్గురం. సార్.
సరిపోతారులే, ముగ్గురు సరిపోతారు. ఇంకే ఇంకా అవసరమా?
సార్ ఈ చీరలు తీసుకుపోవాలా సార్?
తీసుకపోండి, రెండు చీరలు తీసుకపోండి.
Okay sir.
చెప్పినా రెండు చీరలు చెప్పినా ఓకే సార్ మస్తు అవుతుంది అన్నాడు ఆయన కూడా.
Okay sir. సరే సార్.
రెండు చీరలు అవన్నీ సెట్ చేసి తీసుకుపోండి అయిపోతుంది.
సరే సార్. నాకేమో ఇరవై మహాప్రసాదాలు అని చెప్పింది సార్ ఆయన.
ఓకేనా?
మళ్ళీ మీ దగ్గరకు వచ్చేవాడు పది తగ్గిపోయినాయా?
ఎవరు
అరేనా?
అది అరేననే అడిగిన మాట్లాడినా మనం ఎన్ని పంపమంటారు సార్ అన్న అంటే పది పది పంపండి సార్, పంపించండి సార్, పది పంపించి చిన్న లడ్డు కూడా పంపించండి, పంపిస్తారు సార్.
Okay sir. ఇప్పుడు శాలువాలు ఏం తీసుకుపోవాలి సార్?
ఇబ్బంది ఇబ్బంది. శాలువాలో ఒక పది,
ఓకే సార్.
ఒక పది మహాప్రసాదాలు,
ఓకే సార్.
తర్వాత పది ఏమో చిన్న లడ్లు అంటే ఇరవై,
సార్
పది ప్యాకెట్లు అవి, పది పది ప్యాకెట్లు, పది ప్యాకెట్లు,
sir ఓకే సార్.
పది శాలువాలు, అవసరమైతే కండువాలు కూడా ఒక ఐదు పెట్టుకోండి ఉండండి.
సరే సార్.
ఓకేనా?
Okay sir. ఫోటోలు తీసుకుపోవాలా సార్?
తీసుకోపోండి, రెండు ఫోటోలు తీసుకో.
Okay sir. సరే సార్.
ఇక నీకు పెద్ద శాలువా వాళ్ళ కంపెనీ కంటే పెద్దది కూడా తీసుకోండి, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కావాలంటే
ఒకటి తీసుకున్నాం సార్. వాళ్ళిద్దరు కలిపి కప్పేస్తే అయిపోతుంది.
ఒక్కరి
చిన్నదా చిన్నదోటి చెల్ల కప్పేస్తే అయిపోతుంది.
సరే చూసుకోండి. ఓకేనా?
Okay sir. Okay sir. ఎవరికి ఆచార్య అడగమంటారా సార్?
రేపు రేపు చారి చారీతో రేపు ఉంటాను
సాయంత్రం చార్నా ఉంటారు కదా sir. Okay sir.
నేను, ఈయనే ఉన్నా, రేపు ఉంటా, రేపు ఉదయం మీకు అంతా అరేంజ్ చేసి వెళ్తా.
Okay sir. Okay sir. అయితే నేను ఒకసారి ఇప్పుడు చారి గారితో మాట్లాడతాలేండి సార్.
మాట్లాడు.
మాట్లాడతాను.